ఈరోజు ఎర్రగడ్డకి ఎన్నిసార్లు రావటం?
మూడు మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాం.
వస్తూ ఉంటావు. వచ్చినప్పుడల్లా ఏం తీసుకెళ్తా ఉంటావు?
గేదెలే
గేదెలే. ఎన్ని తీసుకుంటావు?
వచ్చినప్పుడు ఒకటి రెండు మూడు తీసుకుంటాం అట్లా. ఇప్పుడు ఒకటే
ఇదే ఎంత చెప్పారు?
డెబ్బై ఐదు చెప్పిండ్రు, డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు చెప్పిండ్రు.
డెబ్బై ఐదు. నువ్వు ఎంతగా అడిగినావు?
యాభై నుంచి మొదలు పెడితే అరవై ఐదుకి అయింది.
అరవై ఐదుకి అయింది. అంటే పాలు ఇస్తుందా?
పాలిస్తుంది.
ఎన్ని లీటర్లు చెప్పినావు
వాళ్ళు ఏడు లీటర్లు ఇస్తుంది అనుకున్నా ఐదు లీటర్లు ఇస్తుండొచ్చు.
పూటకే?
లేదు లేదు, రెండు పూటలు కలిపి రెండు పూటలు కలిపి ఐదు లీటర్లు ఇస్తుండొచ్చు అని అనుకుంటున్నాం మేము.
రెండు పూటలు అంతే. ఎన్ని నెలలు అవుతుందంటే ఈయన?
మూడు నెలలు అని చెప్పింది కానీ నాలుగు నెలలు అవుతుంది.
నాలుగు నెలలు. రెండో ఈత?
మూడో ఈత
మూడో ఈత. పాలు ఇస్తుందా?
ఇస్తుంది. పిండి చూసినా దుడ్డే చేయకుంది. ఇప్పుడు ఇప్పుడు ఎక్కువనే ఉంది. అంటే యాభై యాభై వేలకు వచ్చేది ఒక పదిహేను వేలు ఎక్కువ అయింది.
రేటు అంతేనా?
రేట్లే లేదా ఎక్కువనే ఉన్నాయి ఇప్పుడు.
వర్షాకాలం తక్కువ ఉండాలి కదా,
ఈ వారం ఎక్కువ ఉన్నాయి పోయిన వారం కంటే.
పోయిన వారు తక్కువ ఉంది.
పోయిన వారం తక్కువ ఉంది.
అంటే కొనేవాళ్ళు ఎక్కువ వచ్చారా, బర్రెలు ఎక్కువ వచ్చినాయా ఈ వారం?
బర్రెలు ఎక్కువ వచ్చినాయి, కొనే వాళ్ళు ఎక్కువ వచ్చింది. బన్నీ, ముర్రా, జాఫరాబాద్ అన్నీ దొరుకుతాయి ఇప్పుడు. ఇప్పుడు మళ్ళీ మా దగ్గర బుల్లు ఉన్నది, ఇప్పుడు పాలు ఇస్తుంది. ఒక నాలుగైదు నెలలు పాలు ఇస్తే తర్వాత కట్టుతుంది.
ఇంకెన్ని తీసుకుంటా?
ఇప్పుడు లేదు, మళ్ళీ నెక్స్ట్ వీకే.
నెక్స్ట్ వీక్ ఎన్ని పెడదామని టోటల్గా?
ఇప్పుడు ఉన్నాయి పది ఉన్నాయి, లేదు అన్నీ తరిపియే, అన్నీ తరిపి తీసుకుపోతున్నాయి.
సరిపోయి తీసుకో. ఎర్రగడ్డలో తీసుకెళ్ళి మంచిగా ఉండయా?
మంచిగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి,
బాగానే ఉంటాయి. తీసుకోవచ్చా రైతులు వచ్చి?
తీసుకోవచ్చు. మూడు మూడు రెండున్నర మూడు ఇస్తుంది
రోజుకి
పూటకి.
పూటకు మూడు లీటర్లు
ఐదు ఐదు నుంచి అలా ఆరు లీటర్లు ఇస్తుంది. రే ఫస్ట్ ఈత సెకండ్ ఈత నుంచి ఎక్కువ ఇచ్చుకుంటూ వస్తుంది. మూడో ఈత నాలుగో ఈత ఎక్కువ ఇస్తుంది.
ఎక్కువ ఇస్తారు. మరి ఇంకా బ్రీడ్లు వచ్చినాయి కదా, మరి ఒకటో అయితే తీసుకుని
సరిపోతుంది రేట్ల, మళ్ళీ సూడిది అవుతుంది.
చిట్టి రాయించినావా?
లేదు ఇప్పుడు రాయించాలి. ఇప్పుడు
రాయించిన. ఎంత చెప్తున్నారు
ఐదు వందలు అనుకుంటుంది. ట్రాన్స్పోర్ట్ మాదే వెహికల్ ఎక్కడి నుంచి వచ్చి
మీరు? అంటే రైతులు వచ్చి ఎర్రగడ్డ తీసుకోవటానికి అనుభవంతో రావాలా?
అనుభవంతో రావాలి, అతనే అనుభవం వస్తుంది. లేదు సూడి కాదు అది, పా పాడే పాడే
అదే ఇది కాదులే కానీ జనరల్గా.
పాడిదే.
మరి ఇదేంటి ఎక్కువ పాలు రావడానికి నువ్వేం పెడతా ఉంటావు దానాలు?
పత్తి పత్తి పిండి, తవుడు, పెసరపప్పు, పెసరపొడి, అంటే పచ్చి మా కేంద్రానికి వస్తుంది.
పాలు కేంద్రానికి వస్తావా? కేంద్రానికి ఎంత పడుతుంది లీటర్?
ఫ్యాట్ని బట్టి పడుతుంది, యాభై నుంచి ఎనభై దాకా పడుతుంది. ఎక్స్పీరియన్స్ వచ్చే వరకు లాస్ అవుతారు, ఎక్స్పీరియన్స్ వచ్చే వరకు లాస్ అవుతారు. లాస్ అయినాక ఎక్స్పీరియన్స్ వస్తుంది. మూడు సంవత్సరాలు క్లాస్ అయితే అప్పుడు అనుభవం వస్తుంది. అది దాకా కొంచెం లాస్ అయితే తట్టుకోవాలి.
స్టార్టింగ్ ఎన్ని బర్రెల నుంచి స్టార్ట్ చేయాలి dairy farm?
రెండు మూడు నుంచి వెళ్ళి పెంచుకుంటూ పోవాలి,
అప్పుడు అనుభవం వస్తుంది.
అప్పుడు అనుభవం.
ఒకేసారి పెట్టొద్దా?
ఒక్కసారి పెట్టద్దు, ఒక్కసారి పెట్టాలి తీసేసిన వాళ్ళే ఉన్నారు. రెండు నుంచి నాలుగు ఆరు అట్లా పెట్టి పెంచుకుంటూ పోతే అనుభవం వచ్చే వరకు పది అవుతాయి. ఈ బీహార్ వాళ్ళని పెడుతున్నారు అని అంటే ఎక్కువ అయినప్పుడు బీహార్ వాళ్ళని పెట్టుకోవచ్చు, వాళ్ళ నుంచి కాలనప్పుడు
పది అయితే ఒకళ్ళే చేసుకోవచ్చా?
ఇద్దరు చేసుకోవచ్చు, చేసుకుంటే లాభం.
నేను యాక్చువల్గా రెండు పడ్డలు రెండు బర్రెలు తీసుకుందాం అనుకోండి, తొలిచూరు పడ్డలు. కానీ పడ్డలు చాలా రేట్ చెప్తున్నారు, కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, అందుకే ఈ బర్రెని తీసుకున్నాం.
మరి ఇది జఫరాబాద్ కదా,
జాఫరాబాద్.
పాలు ఇస్తుందా?
పాలు లేదండి, సూడి,
చూడు, ఎన్ని నెలలు చూడు చెక్ చేయించున్నారా?
ఆరు నెలలు సూడి, చెక్ చేయించిన.
ఎంత చెప్పారు చెప్పటం?
మాకు చెప్పడం లక్ష యాభై చెప్పారు. మేమే నైంటీ నుంచి బార్గింగ్ చేసుకుంటూ వచ్చాం.
నుంచి వారికి
వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్కి వచ్చింది, పదిహేను వేలకి.
లక్ష
వాళ్ళు ఈత వాళ్ళు ఏం అంటే మూడు ఉంటాయి, మూడు ఈత, మూడో ఈత.
మూడవుతుంది. పాలు ఎంత చెప్పారు చెప్పటం?
పాలు పూటకు వచ్చేసి పది లీటర్లు చెప్పారు. మాకు బర్రెల నా ఇంటి దగ్గర నాలుగు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి.
నాలుగు. అంటే జఫరాబాదే తీసుకున్నావు కదా స్పెషాలిటీ.
జాఫరాబాద్ తీసుకోవాలనుకున్నాం, తీసుకున్నాం.
అచ్చా, పాలు ఎక్కువ వస్తాయనా?
పాలు ఎక్కువ ఇస్తే బ్రీడ్ కావాలని అన్ని బ్రీడ్లు వచ్చినాయి. బన్నీ ఉన్నాయి, ముర్రా ఉన్నాయి, ముర్రా ఎక్కువ ఉన్నాయి, జాఫరాబాదీ ఉన్నాయి.
రైట్. రేట్లు ఎలా ఉన్నాయి
రేట్లు నార్మలే, మార్కెట్ ప్రైస్ అయితే తక్కువే సంతలో.
సంతలో?
బయట మార్కెట్ ప్రైస్ చూసుకుంటే తక్కువే.
తక్కువ రేటు. ఇంకా తీసుకుంటా ఇవా?
తీసుకుంటే ఇంకొకటి తీసుకుంటా వచ్చి అంటే ఇంకా మనం చూసి మనం మాట్లాడుకొని మనం బార్గెన్ చేసుకొని మన అందరం మనం తెలుసుకొని చూసుకొని తీసుకోవడం తప్ప ఒకళ్ళు చెప్పారని తీసుకోవడం ఉండదు.
రేట్ రేట్
అది
బ్రోకర్లు ఎక్కువ చెప్తారు కదా ఇక్కడ రేట్లు,
బ్రోకర్లు అనేముంది, ఇప్పుడు ఎక్కడైనా ఎవరైనా ఉంటారు. కాకపోతే నీ అను మన అనుభవం బట్టి మనం తీసుకోవటం అంతే. ఇంకా ఇదే ప్రైస్ మనం బర్రె బయట తీసుకుంటే టూ ల్యాక్స్ తక్కువ రాదు. ట్రాన్స్పోర్ట్ ఇంకా మాట్లాడలేదన్న. పర్లేదు కొంచెం అయితే బయట రేట్లు చూసుకున్నందుకు ఇక్కడైతే పర్లేదు, రీజనబుల్లే.
రీజనబుల్గా వచ్చింది.
అక్కడ నుంచి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఈ రోజు ఆరు బర్రెలు తీసుకున్నాం. మాకైతే బాగా నచ్చినాయి, బర్రెలు బాగున్నాయి,
బ్రీడ్
మంచి బ్రీడింగ్ బాగున్నాయి.
ఏ బ్రీడ్ చెప్పినా?
అవి ముర్రా జాతివేనా, రెండు సూడి ఉన్నాయి, నాలుగు పాడి ఉన్నాయి.
పాడి పాడి ఎంత చెప్పినారు?
పాలు వాళ్ళ మిల్క్ కెపాసిటీ ఎనిమిది ఏడు వరకు చెప్పినారు. అయినా మనకు ఓ లీటర్ అటు ఇటు అనేది బాగా ఇవ్వగలుగుతాయి, పాలు బాగా ఇవ్వగలుగుతాయి.
అది
అది పాలనా,
ఎన్ని లీటర్లు చెప్పినారు?
అది ఆరు చెప్పినా, ఇది ఎనిమిది చెప్పినారు. దీన్ని దూడ ఉంది దీనికి.
ఎనిమిది చెప్పినారు. దూరం
అవి కట్ అవి సుడి నాలుగు నాలుగు ఇది ఐదు అన్న.
ఎంత చెప్పారు రేటు?
రేటు వాళ్ళు లక్ష డెబ్బై లక్ష ఎనభై వరకు చెప్పినారు. మనకు లక్ష ఇరవై ఉన్నాయి రెండు.
రెండు అరవై వేలు ఒకటే.
అరవై వేలకు ఒకటి వచ్చింది.
ఇది ఒకటెంత?
ఇది దూడ దూడ ఇది కలిసి ఇది యాభై ఎనిమిది వేలు. పదిహేను లీటర్ పాలు చెప్పినారు. పాలు ఎనిమిది చెప్పినారు. మనకి అరవై అరవై అయితే ఇరవై యాభై ఎనిమిది వరకు ఇచ్చినారు.
యాభై ఎనిమిది
చెప్పడం అవి లక్ష డెబ్బై చెప్పినారన్నా రెండు.
రెండు. నువ్వు ఎక్కడి నుంచి
మేము లక్ష కంటే అడిగినాము, లక్ష కాంచి లక్ష ఇరవైకి బేరమైనాయి. బాగున్నాయి, హైట్లు గొడ్లు బాగున్నాయి. మా కొన ఇప్పుడు మూడు సార్లు రావాలి ఎర్రగడ్డకి.
ఎర్రగడ్డకే.
మూడు సార్లు బాగా మాకు బాగా సక్సెస్ అయినాయి, బాగా అయినాయి బర్రెలు.
ఓకే. అంతకుముందు ఎన్ని తీసుకుపోయినావు?
ఒకసారి మూడు తీసుకున్నాము, ఒకసారి నాలుగు తీసుకున్నాము, ఒకసారి పది ఎత్తుకుపోయినాము. అయినా మాకు ఇంతవరకు అయితే బాగున్నాయి.
dairy ఫామ్కేనా?
ఏమా అంటే మరి బర్రెలు తీసుకెళ్ళి కట్టించి మళ్ళా పాలిసి అమ్మేది.
పాలు తీసుకుంటావు.
బర్రెలు బాగా తీసుకొచ్చారు అక్కడ నుంచి.
రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
చెప్తారు వాళ్ళు, చెప్తారు. మనం చూసుకొని బర్రెని చూసుకొని సన్న చూసుకొని తీసుకోవాలి బర్రెని. వాళ్ళు తిరిగి చెప్తారు, దళాలు కావాలంటారు. మనకు నచ్చిన కాడికి మనం బేరం చూసుకొని కొనుక్కోవాలి. ఇది డెబ్బై వేలు చెప్పినాడు, డెబ్బై వేలు చెప్పినాడు.
డెబ్బై ఏడు. నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు?
మనం నలభై ఐదు ఐదు నుంచి అడుకున్నాడు కూడా యాభై ఎనిమిది వరకు వచ్చింది. వాళ్ళు చెప్పిన కాడికి మనం భయపడితే దళాలు ఏమైనా కాదు.
కాదు,
మనకు నచ్చి బాగా బర్రె ఉందంటే మనం నచ్చిన కాడికి కొనవచ్చు.
ఇది ఎంత పెట్టవచ్చు అంటే కొనవచ్చు.
ఇంత చేస్తుంది అని మనకి టార్గెట్.
మీకు అనుభవం ఉందా?
అనుభవం మనం ఈ నుంచి తీసుకెళ్తుంటాము, అమ్ముతుంటాము, కట్టిస్తుంటాము. అవి పాలించిన తర్వాత చూపించి అమ్ముతుంటాము.
ఎప్పటి నుంచి ఉన్నావు dairy ఫామ్లో?
గత ఆరేళ్ళు ఆరు ఆరు సంవత్సరాల నుంచి
ఆరేళ్ళ నుంచి. ఇక ట్రాన్స్పోర్ట్ ఎంత ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి ఆరు బర్రెలు కలిసి పదివేలు అడుగుతున్నారు.
సిటీ ఇస్తారు కదా, సిటీ ఎంత?
చేయించుకోవాల. బర్రెకి ఐదు వందలు తీసుకుంటారు.
పదికి ఐదు వందలు. చూడితే కన్ఫామ్ అవి
సుడి కన్ఫర్మ్ చెప్పినారు. కాకపోతే ఓ ఇరవై రోజులు నెల అటు ఇటు ఉంటాయి.
నెల అటు ఇటు ఉంటాయి
కన్ఫర్మ్ అయితే కన్ఫర్మ్ ఉంటాయి, నువ్వు నెల అటు ఇటు వాళ్ళు చెప్పినంత గ్యారంటీ ఉండదు.
ఉంటాయి. చాలా ఇంకా తీసుకుంటావా ఈ వారం?
ఇంకా ఇప్పుడు చాలా మళ్ళీ మళ్ళీ ఏమన్నా కొద్దిగా ఒక మళ్ళీ సంతకాక మళ్ళీ ఏమన్నా మళ్ళీ మనకు బాగా నచ్చి బాగా అయితే మళ్ళీ వస్తాం.
వచ్చే నెలలో తీసుకుంటావు.